కంచె భూముల వ్యవహారంలో తెలంగాణ సర్కార్ నిర్ణయాన్ని suprem court అభినందించింది. పర్యావరణ పరిరక్షణ, వన్యప్రాణుల సంరక్షణ కోసం ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని ధర్మాసనం సూచించింది. పర్యావరణం కోసం తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న చర్యలను అభినందిస్తున్నామని ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. అభివృద్ధికి తాము వ్యతిరేకం కాదని, పర్యావరణ పరిరక్షణ కూడా పరిగణలోకి తీసుకోవాలని సీజేఐ ధర్మాసనం పేర్కొంది. ఇక సంచలనం సృష్టించిన కంచ గచ్చిబౌలి భూముల కేసు విచారణ సమయంలో సుప్రీం కీలక వ్యాఖ్యలు చేసింది. కంచ గచ్చిబౌలి భూముల అంశంపై బుధవారం సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ భూముల్లో పర్యావరణ పరిరక్షణ చర్యలపై గతంలోనే తెలంగాణ ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది. తాజాగా ఈ భూముల అభివృద్ధి కోసం సమగ్ర ప్రణాళికలను తయారు చేస్తున్నట్లు కోర్టుకు తెలిపింది. ఇక ప్రభుత్వ ప్రతిపాదనలు పరిశీలించిన సీజేఐ జస్టిస్ బిఆర్ గవై కీలక వ్యాఖ్యలు చేశారు. పర్యావరణం, వన్యప్రాణుల రక్షణ కోసం చర్యలు తీసుకోవాలి. పర్యావరణం కోసం రాష్ట్రం చేస్తున్న చర్యలను అభినందిస్తున్నాం. అభివృద్ధికి మేము రాష్ట్ర ప్రభుత్వం సరైన చర్యలు తీసుకుంటే దాన్ని అన్ని ఫిర్యాదులను ఉపసంహరిస్తామని, నా రిటైర్మెంట్ లోపల వీటన్నిటిని పరిష్కారం చూపాలని సీజే వ్యాఖ్యలు చేశారు. అయితే సమగ్ర ప్రణాళికను అందించేందుకు ఆరు వారాలు సమయం కావాలని రాష్ట్ర ప్రభుత్వ తరపు న్యాయవాది అభిషేక్ సింఘ్వి కోర్టు కోరగా ఇందుకు న్యాయస్థానం అంగీకరించింది. తదుపరి విచారణ ఆరు వారాలకు వాయిదా వేసింది.